హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మేము మంచిర్యాలకి బయలుదేరినాము. ఎన్నో రోజుల నుంచి బాబాయ్ రండి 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 అని అంటా ఉంటే అసలు కుదరనే లేదనమాట. అప్పుడెప్పుడో ట్రిప్కి పోయినాం, మళ్ళీ కలవనే లేదు. ఇంకా బాబా దారిలో ఆగినాం అనమాట. మంచిర్యాల పోయే దారిలో ఆగినాం. ఇక్కడ మర్రి చెట్టు ఉంది, ఈ ఊడల దగ్గర ఊగడం పిల్లలకి బావకి చాలా ఇష్టము. సరదాగా ఆగినాం. వెదర్ అయితే మస్తు చల్లగా ఉన్నదనమాట. ఇంకా మంచిర్యాలకి పోవడానికైతే అంటే ఎప్పుడెక్కడికి పోవడానికైనా ఒక రెండు మూడు రీజన్స్ పెట్టుకొని మరీ మేము ఇంట్లో నుంచి కదులుతాం కదా. అట్లా ఈరోజు రాహుల్ బర్త్డే అనమాట. తమ్ముడు రాహుల్ హ్యాపీ బర్త్డే. డైరెక్ట్ కలిసి కూడా ఇప్పుడు విషెస్ అనేది చెప్పాలి. ఇంకా చెన్నై నుంచి రాహుల్ని సిస్టమ్ తీసుకురమ్మన్నాను అనమాట. బావ బావ సిస్టమ్
కంప్యూటర్ కంప్యూటర్ తీసుకురమ్మని చెప్పినా కంప్యూటర్ తీసుకోవడానికి అని చెప్పి పోతున్నాము. అట్లాంటిది ఇంకా కొన్ని పనులు ఉన్నాయి. ఇంకేంటిది, రాహుల్ బర్త్డే, రాజగాంధీ బర్త్డే,
అజయ్ రాహుల్ ఇద్దరు రావడం జరిగింది అనమాట. తమ్ముళ్ళు ఇద్దరు ఒకటేసారి ఎప్పుడు వీ అంటే ఒక్కసారే వీలైతా ఉంటది, ఎప్పుడు వీలు కాదు. ఒకసారి రాహుల్ వస్తూ ఉంటాడు, ఒకసారి అజయ్ వస్తూ ఉంటాడు. ఇద్దరు వచ్చిండ్రు, బర్త్డే ఉన్నది. ఇంకా సిస్టమ్ అదే కంప్యూటర్ చెన్నై నుంచి రావడం జరిగింది. ఇక ఇట్లా ఇన్ని రీజన్స్ పెట్టుకొని మరి ఇంట్లో నుంచి కదిలినాం, మంచిర్యాలకి బయలుదేరుతా ఉన్నాము.
రాహుల్ బాబా బర్త్డే, రాహుల్ బాబా బర్త్డే.
అదనమాట. కంప్యూటర్ అయితే ఇక మా ఆయనదైతే ఫుల్ స్టక్ అవుతా ఉన్నది ఎప్పటికీ, అందుకోసం అని చెప్పేసి కంప్యూటర్ అక్కడి నుంచి తీసుకురావడం జరిగింది. కాకపోతే ఈరోజు మంచిర్యాలలో మళ్ళీ మానిటర్ ఇంకా దానికి సంబంధించిన మౌస్, కీబోర్డ్ అవన్నీ కొనాలి.
కీబోర్డు, మౌస్ అట్లాంటివి కొన్ని కొనాలి. అంటే ఓన్లీ అది సిపియు తీసుకొ సిపియు తీసుకొచ్చిండు.
సిపియు మాత్రమే చెన్నై నుంచి తీసుకురావడం జరిగింది.
ఆ లక్ష యాభై వేలు పెట్టి సిపియు తీసుకొచ్చిండు. ఇక మళ్ళా ఇక మళ్ళా మిగతా ఏంటిది అనేది
ఇప్పుడు మానిటర్కి ఎంత అవుతుందో మరి మంచిర్యాల దొరుకుతాయా బావ? మరి దొరుకుతాయా?
దొరుకుతాయి, ఖచ్చితంగా దొరుకుతాయి.
మరి ఈరోజు ఎట్లా జరగబోతా ఉన్నది, ఎట్లా ఏందనేది ఈ వ్లాగ్తో మీతో ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటా ఉన్నా. ఇక్కడ చూడండి.
మర్రిఊడలు ఈ ఇక్కడ చూడండి, మర్రిఊడలు ఉన్నాయి. ఈ మర్రిఊడలు ఊగుతుంటే చిన్నప్పటి జ్ఞాపకాలు ఎన్నో గుర్తుకొస్తాయి. ఇట్లా ఊగి అంటే అప్పుడు బక్కగా ఉండేది, ఇంత పందిలాగా లేకుండే కదా. అది ఇక్కడ నుండి ఊగి అటు సైడ్ పట్టుకొని మళ్ళీ టక్కన అది పట్టుకొని ఇట్లా ఉండేది అన్నట్టు.
ఆహా, అంటే గాలిలో మళ్ళీ ఇంకో ఊడని పట్టుకున్నా.
ఇంకో ఊడని పట్టుకోవాలని ట్రై చేసేది. అట్లాంటిది ఈ ఊడలు పట్టుకొని కూడా పైకి ఎక్కిన రోజులు ఉన్నాయి. అట్లా ప్రాక్టీస్ ఉండే. అట్లాంటిది ఇప్పుడు ఏం చేయలేకపోతున్నాం. మా పిల్లలు చూడండి అసలు ఏం తుస్తు ఏం ఊగుతలేరు.
మా ఆయన రింగులు కట్టిండు ఇంటి దగ్గర, వీళ్ళు పొడుగు పెరగాలని, ఎందుకంటే ఈ వయసులోనే కదా వాళ్ళు పెరిగేది, మళ్ళీ కొంచెం పెద్ద అయిన తర్వాత ఎట్లా పెరగారని వాళ్ళ కోసం మన రింగులు కట్టిండు, వాళ్ళ కోసం బాక్సింగ్ తేవాలని చూస్తాడు. ఎప్పటికీ ఫిట్నెస్ విషయంగా, స్పోర్ట్స్ విషయంగా వాళ్ళకి ఏదో ఒకటి ఎత్తనే ఉంటాడు, చేత్తనే ఉంటాడు. అసలు మా డాడీ అయితే చెప్పులు మొత్తం అరిగిపోయో చెప్పులు తెగిపోతే కానీ నాకు చెప్పులు ఇప్పించకపోయేది. వీళ్ళకి ఇప్పుడు షూస్ కదా స్పోర్ట్స్ తరపున, ఓ అయ్యా నెలకో షూజు నెలకో షూజు ఆ క్రికెట్ ఆడుతూ ఉంటారు. అవి కొంచెం ఇట్లా అయిన వాళ్ళే షూస్ ఇవి అత్తలేవు డాడీ, ఇవి కరెక్టానే డాడీ అని ఎప్పటికీ స్పోర్ట్స్ విషయంగా తను అంత ఉత్సాహంగా ఉన్నందుకు మా పిల్లలు అయితే ఇక ఫుల్ అదైతాంది ఇదైతాంది ఈ బ్యాట్లు ఆ బ్యాట్లు
అంటే ఏదైనా లేకపోతే మేము కొనిచ్చేటోళ్ళం కాదు కదా, అంటే ఉన్నది ఉన్నప్పుడైనా కొంచెం వాళ్ళని అట్లా సంతోషంగా చూద్దాము, మాకు అంటే ఇట్లా ఉన్నప్పుడైనా చూద్దాం అన్నట్టుగా.
బాలు పోకముందే బాలు కొండవు, బ్యాట్లు కొంచెం కొంచెం ఇదైతుందన్న బ్యాట్లు అట్లా స్పోర్ట్స్ విషయంగా అయితే ఎక్కువ యాక్టివ్గా ఉంచి అట్లా చేస్తూ ఉంటారు.
అదే ముందు జాగ్రత్త, అట్లాంటి ముందు జాగ్రత్త కొంటుంటే అన్నట్టు.
బాబాయ్ వాళ్ళు ఇంకా అజ్జి రాహుల్ అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. మేము ఇక్కడ ఆగినాము. ఇక్కడ ఆగినాము అంటే మళ్ళీ ఎందుకొరకు ఆగినాం అంటే ఇది మారేడుగొండ కళ్ళు కోసం ఆగినాం అనమాట.
నడిచినావు పైకే రావాలి మొత్తమే, పైన పట్టుకో.
కళ్ళు అయితే వచ్చేసింది. ఇంకో బాటిళ్ళల్లో నింపడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఇప్పుడే స్వచ్ఛమైన కళ్ళు అన్నమాట, చెట్టు నుంచి తీసుకొచ్చింది. కొట్టుకుంటారు ఇద్దరు.
అక్క అక్క ఒకసారి వస్తుంది, అక్క ఒకసారి వస్తుంది, అక్క ఒకసారి వస్తుంది.
నాకు రాదు, ఇక్కడికే పోతుంది. వచ్చిన సరే కానీ
ఓకే
రెండు బాటిల్ తీసుకున్నాం. దారిలో టిఫిన్ చేయడానికి ఆగినాము. ఇక్కడ ఇడ్లీ, వడ, బోండా అవైలబుల్లో ఉన్నాయి. ఇంకా వేడివేడిగా సమోసా కూడా. ఇంకో బావ కోసం వడ, పిల్లల కోసం బోండా తీసుకున్నా. వాళ్ళు కార్లో నుంచి దిగుతలేరు అనమాట. ఇప్పుడు అక్కడికే తీసుకెళ్ళాలి. బావ ఎట్లుంది వడ?
బాగుంది.
ఆకలి ఆకలి అవుతుంది కాబట్టి ఎట్లున్నా తినేస్తాడు. నేనైతే ఇడ్లీ వడ తెచ్చుకున్నాను అనమాట. సమోసా ఒక్కటి ట్వంటీ రూపీస్ అట. సిటీస్లలోనే టెన్ రూపీస్కి అమ్ముతా ఉన్నారు. కాకపోతే ఇది ట్వంటీ రూపీస్ పెట్టినందుకు చాలా పెద్ద ఉంది. ఆనియన్స్ కూడా ఇచ్చారు. వేడి వేడిగా, వెదర్ అయితే మస్తు చల్లగా ఉన్నది. అందుకోసమనే ఇంకా ఆయిల్ ఫుడ్ అయినా కూడా సమోసా తినాలనిపించింది అనమాట.
ఇక్కడైతే ఫుల్ ట్రాఫిక్.
బాగుంది. అయ్యో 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 అయ్యో. Hi Rahul,
birthday birthday man ఇంకా స్నానమే చేయలేదు వాడు.
happy birthday.
మొహం కడిగినవానా?
ఇప్పుడే లేచినావా రాహుల్? బావుకి అట్లనే ఏడిపిస్తాడు.
అబ్బా వాడు ఏడ్చిండు పట్టిగా.
ఇక్కడ దొరుకుతాను కరణీళ్ళు.
మస్తు పక్క అయినా రాహుల్, నువ్వు మొత్తం జిమ్ముల్నే ఉంటాను
బావా చూడు.
అవును పక్కగా అయినావు.
అయ్యింది
అవును.
అట్లా అట్లా అయినా వాడు అనిపించుకోవడానికి ఇంతగానం చేసిండు కావచ్చు.
కాదు. ఆ పది రోజులు టూర్ పోయిన పది రోజులు మిస్ చేసినాను, మొత్తం ఇరవై నాలుగు గంటలు అన్నీ ఉంటానంటున్నాడు. హాయ్ పిన్ని.
వీళ్ళకి హాయ్.
పిన్ని మొత్తం వంట రూమ్ లో మునిగిపోయినట్టున్నది మేము వస్తాను అని చెప్పేసి.
లైట్లు పని చేయలే, లైట్లు పని చేయలేదు ఇలా.
ఏమైంది బావా?
బుచ్చన్న ఏం కాదు.
హాయ్ నానమ్మ.
ఎన్నింటికి బయలుదేరా?
మేము బయలుదేరేసరికి నైన్ థర్టీ అయింది పిన్ని.
మిల్కి పక్కన అయింది కదా. అయ్యో
మిల్కి పక్క అయింది కొంచెం.
కొంచెం బక్కగా అయింది.
కరాటే కదా, కరాటే మొత్తం ఫైటింగ్.
కరాటే కరాటే అవును,
అమ్మా పెద్దోళ్ళలాగా అమ్మా
వద్దురా, రెండు గంటలు అయింది, రెండు గంటలు అయింది అంతే.
మిల్క్ ఎందుకు బక్కగా అయింది?
గ్రేట్ అసలు.
కరాటే నేర్చుకుంటాను నానమ్మ.
ఫైటింగ్ ఫైటింగ్ నేర్చుకుంటాను.
బరాబరే అట్లయితేనే షాప్ పిల్లలు ఉంటారు. కరాటీ.
కరాటే కొడుతుంది ఇక పట్టు పట్టు.
కొత్త లిఫ్ట్ మస్తు హ్యాపీ అనిపిస్తా ఉన్నది. ఇంకా చూడండి మొత్తం కలకలలాడుతూ ఉన్నది. పూజ ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత, లిఫ్ట్ అయిపోయిన తర్వాత అయితే బాబాయ్ ఎప్పుడెప్పుడు మేము వస్తామా అని చూస్తా ఉన్నాడు. ఎందుకంటే మేము కార్లో ఏదన్నా మర్చిపోతే చాలు నేను కింది దాకా పోవాల్సి వస్తుందని తమ్ముళ్ళు బాబాయ్ ఎవరో ఒకరు పోయి కింది వరకు పోయి తీసుకొచ్చేదనమాట, మెట్లు ఎక్కి దిగి అట్లా. ఇప్పుడు లిఫ్ట్ అయింది కాబట్టి ఎన్నిసార్లు ఏం మర్చిపోయినా ఏం కాదు ఇక. స్టాండ్ అని ఏదన్నా చిన్న చిన్న ఎప్పుడు మర్చిపోతూ ఉంటాయి కదా, ఇప్పుడు కింది దాకా పోవడానికి అంతగానో ప్రాబ్లం ఏం కాదు. ఇప్పుడు కూడా కిందికి కళ్ళు తీసుకురావడానికి పోతా ఉన్నా. పిన్ని రాగానే బొబ్బరి గారెలు మా ముందు పెట్టింది వేడివేడిగా. హాయ్ అజ్జు. ఇంకో కన్నయ్య మొత్తం చిన్న తాతయ్య దగ్గర మార్కులు కొట్టానని కరాటే ప్రదర్శన చేస్తాండి ఇక్కడ. రాగానే కొంచెం కన్నయ్య పెరిగిండు అని అంటే ఆగుడలేదు, మార్కులు ఇస్తలేదా?
కానీ చిన్న మామ అసలు మార్కులు ఇస్తలేడు.
బావ రాగానే ఇంకో సిపియు ఇప్పుడే ఓపెన్ చేసినావా బావా?
ఆల్రెడీ రాజుగారు అజ్జుడు ఓపెన్ చేసి మొత్తం అంతా ఆడిల్లు సెట్ చేసి పెట్టిల్లు.
సెట్ చేసి పెట్టిర్రు. ఓన్లీ ఈ బాక్స్ మాత్రమే ఇప్పుడు అంటే చెన్నై నుంచి రావడం జరిగింది.
డ్రైవర్స్ ఇన్స్టాల్ చేసిళ్ళు. డ్రైవర్స్ అంటే మనం నడిపే డ్రైవర్స్ కాదు, నార్మల్గా డ్రైవర్స్ అని ఉంటాయి దీనిలో, అవి ఇన్స్టాల్ చేసిళ్ళు అని చూసిళ్ళు అన్నట్టు. ఈ మానిటర్ మనది కాదు, మనం మానిటర్ కొనుక్కోవాలి ఇంకా.
కీబోర్డ్ మౌస్ మానిటర్ అజ్జుది. కాకపోతే ఇప్పుడు ఇట్లా సెటప్ చేయడం జరిగింది. ఇప్పుడు కొనుక రావడానికి, అవి కొనుక రావడానికే మంచిర్యాలకి వెళ్ళాలన్నమాట. ఇప్పుడు
అంటే ఇది మంచిర్యాలే, ఇక దగ్గరికి అంటే
అదే షాప్కి.
షాప్
షాప్కి పోవాలి, షాప్ దగ్గరికి పోవాలి, పోయి కొనుక్క రావాలి. ఇంకా మళ్ళీ ఎంత అవుతుందో లోపల గడుగు గడుగు పిడుగు పిడుగు అంటుంది.
దీనికి ఎంత అయింది?
దీనికి నలభై ఐదు వేలు అయినాయి.
లక్ష
సారీ లక్ష లక్ష నలభై లక్ష నలభై ఐదు వేలు అయినాయి.
ఐదు వేలు లేదు బుచ్చన్న, అంతేనా?
ఓన్లీ బాక్స్కే, ఈ సిపి ఒక్కదానికే.
ఇంకెక్కువ?
ఓన్లీ దీనికే లక్ష నలభై ఐదు వేలు అయినాయి, ఓన్లీ దీనికే.
ఓ దేవుడా.
అవును బుచ్చన్న. వామ్మో.
ఓకే మరి
ఇక మిగతా మళ్ళీ ఇంకా సామాన్ ఉన్నది, రావాల్సిన సామాన్ ఉన్నది. మరి ఇక
అగ్గో బర్త్డే బాయ్ కొత్త డ్రెస్ వేసుకొని రెడీ అయ్యిండు. Happy birthday to you.
Ajay రాజా, అది కొత్తదే సారా?
కొత్త ఇది కొత్త షర్ట్.
కొత్త షర్టేనా?
ఆ షర్ట్ వేసుకపోయినా
అది ఇంకో ఇంకో డ్రెస్ కూడా ఉంది, అది ఇంకా నైట్ వేసుకుంటా.
ఆ దొడ్డు ఉండాలంటే శనగద్దని తెచ్చిల్లా?
ఇది లేదులే.
లేదా?
ఓకేనా, మంచిగా ఉంది రా. సరే చేస్తాను.
అదివరకు దొడ్డున్నప్పటిది సంబంధించి,
అంటే ఓవర్ సైజ్డ్ అని వస్తున్నాయి కదా ఈ మధ్య.
ఓకే ఓకే
ఎందుకంటే బక్కగా ఎండు అందుకని అన్ని డ్రెస్సులు వస్తాయి. అదివరకు దొడ్డుండి ఏ డ్రెస్సులైనా చినిగిపోయేది.
పట్టకపోయేటియా?
అట్లా బాబు, ఈ మధ్య ఫ్యాషన్ ఓవర్ సైజ్డ్ అంటే బాగా లూజ్ ఉండేది వేసుకున్న ఫ్యాషన్ ఈ మధ్య.
లూజ్ వేసుకోవడం ఫ్యాషన్.
అబ్బా నేను కూడా.
నువ్వు కూడానా?
అ- అక్కడ బెంగళూరులో అందరూ అట్లే వేసుకుంది. ఇ- ఇక్కడ వరకు వస్తాయి ఈ ఈ జబ్బలు ఇక్కడ వరకు వస్తాయి.
ఇక్కడ
ఆ, ఇట్లా
అవును,
అదొక ఫ్యాషన్
లూజ్ ఉండేది
సెంటు కొడతావు.
ఉన్నట్టు కొత్తగా తేలింది.
వేసుకుంటారు. అది ఫ్యాషన్, అదే నడుస్తుంది.
ఇప్పుడు కొత్తగా తేలింది.
పిచ్చి పిచ్చి అవుతుంది నీకు సెంటు కొడితే.
కొన్ని రోజులు చింపుకొని తిరిగేళ్ళు, కొన్ని రోజులు చిన్న వేసుకొని తిరిగేళ్ళు, ఇప్పుడేమో లూజ్ చేసుకొని తిరుగుతారు.
వాళ్ళు ఎవరో లూజ్గా ఉన్నట్టున్నారు, అదే ఫ్యాషన్ చేసి పారేసారు.
చేసిళ్ళు. అవును,
లంచ్ చేయడానికి అందరం కూర్చున్నాము. ఇంకో పొద్దున్న నుంచి పాపం పిన్ని వంటగదిలోనే ఉన్నది. ఇంకో ఇవన్నీ వెరైటీలు తయారు చేస్తూ మటన్ కర్రీ, ఇంకా చికెన్ ఫ్రై, పూరీలు, బొబ్బరి గారెలు, అంటే ఇవి చాలా ఫేమస్ ఐటమ్స్ అన్నట్టు మేము అందరం కలిసినప్పుడు సరదాగా ఈ ఐటమ్స్ ఖచ్చితంగా వేసుకుంటూ ఉంటాము. ఇంకా నానమ్మ ఫస్ట్ తాతకు కళ్ళు మొక్కి తర్వాత తను తాగుదామని చూస్తూ ఉన్నది. ఇంకా అంటే ఏవైనా ఈ ఆయిల్ ఐటమ్స్ కానీ మటన్ చికెన్ కానీ ఫస్ట్ తాతకి మొక్కి తర్వాత తింటూ ఉంటాము. ఇంకో పిన్ని ఇప్పుడే ఉప్పు చూసింది. ఉప్పు పడుతుందా పిన్ని మరి పూరీకి? ఆహా, కొంచెం తక్కువ పడ్డదట. ఇంకా అందరికీ ఆల్రెడీ ఇట్లా సర్వ్ చేసి ఉంచింది పిన్ని, కర్రీ వడ్డించడమే. ఇంకా మా పిన్ని కర్రీ సర్వ్ చేస్తే అజ్జు మాత్రం కళ్ళు సర్వ్ చేస్తా ఉన్నాడు.
తోటకూర.
ఇప్పుడు రాహుల్ బర్త్డే పార్టీ జరుగుతుందా లేకపోతే మనం అందరం కలిసినందుకు పార్టీ జరుగుతుందా?
మనం అందరం కలిసినా జరుగుతుంది, రాజుగారిని బర్త్డే అయినా జరుగుతుంది.
ఏదేమైనా పార్టీకి
పార్టీ అయితే పక్కా. ఇక వచ్చినందుకు మటన్ ఇంకా టేస్ట్ చేయలే.
ఎట్లుంది బావ మటన్? ఎలా
ఇప్పటిదాకా ఒక గిలాస కళ్ళు తాగినా ఇంకా మళ్ళీ పోయినా పట్టే.
బావమరిది ఉన్నాడు కదా పక్కకే, గ్లాస్ అయిపోగానే గ్లాస్ అయిపోయడానికి.
ఇంకో తీసుకో.
తీసుకుంటాను రా. వాని బర్త్డేకి నువ్వే పాపం వీడు భయపడుతుంది. వాడు అడిగి కూర్చుని సపరేట్గా తింటాడు.
ఏమా ఆపు.
ఏమైంది బావా మటన్ ఎట్లుందో చెప్పలే.
హాహా, ఎట్లున్నదంటే కొంచెం ఉప్పు తక్కువైంది. ఎందుకంటే నేను అత్తమ్మ వండుతా అంటే అప్పుడు చెప్పిన అన్నట్టు కావాలి ఇంటికి పోతే ఉప్పు వేసిళ్ళు తిననీయలేదు అని చెప్పి చెప్పిన. అయితే అత్తమ్మ మొత్తం ఉప్పు వేయలే. ఇంకా దీన్ని ఎంత తింటావో తినన్నట్టు వేయలే.
నువ్వు నువ్వు చెప్పలే ఎప్పటికీ, ఇక నువ్వు ఎంత తింటావో తిను.
మా ఇంటికాడ కూడా గట్టడే, మా ఇంటి ముచ్చట వేరే కాడ చెప్తారు కావచ్చు అనుకోని మొత్తం వేయలే.
అయ్యో బాబాయ్ మీకు మరి మటన్ నచ్చిందా? ఎట్లున్నది?
అది తప్పకుండా బిడ్డ ఇవ్వరు దాకా బుచ్చన్న చెప్పిన వాళ్ళే వేసింది అత్తమ్మ, ఇప్పుడు పర్లేదు.
అజ్జుకి ఇప్పుడే ప్లేట్ అందింది. కన్నయ్య అటు ఇటు తిరుగుడికే సరిపోతుంది.
తినరా తిను అజ్జి తిను
రాహుల్ ఎట్లుంది?
అక్క బాగుంది.
ఆ రాహుల్ ఇప్పుడు అమృతం అని ఖచ్చితంగా అంటాడు, ఎందుకంటే మేము చెన్నై పోయి మరీ తెలుసుకున్నాం రాహుల్ ఏం తిండి తింటాడు ఏందనేది.
లేదు, ఇక ఇంటి ఫుడ్డే తింటాను నేను అక్కడ కూడా.
అదే బయట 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 ఇంటి దగ్గర నువ్వు వండుకుంటావు మంచిగా టేస్టీగా, బయట మాత్రం కొంచెం చప్పగా ఉంటాయి కదా మనకన్నా చెన్నైలో.
అవునక్క, అవును అవును.
అది మాకు అనుభవం అయింది మేము వచ్చినాక.
తినరా తిను. మా చెప్పకుండా ముందే ప్రారంభించాడు బర్త్డే బాయ్. ఒకటే తిండి తిని మీద కూర్చున్నాడు ఇక ముందుగాలే.
ఇక వీడేమో పాపం మాకు
ఆ తిండి మీద కూర్చుందని నువ్వు అంటాను కదా, ఇద్దరు బావమరుదులు బావ ఎప్పుడెప్పుడు వస్తాడో అప్పుడే తిందామని వాళ్ళు ఫస్ట్ ఇప్పుడే తింటారు, టిఫిన్ కూడా వేయకుండా ఇదే ఇదే.
ఇదేనారా వీళ్ళు లేచి ఇప్పుడు లేస్తారు, నాకేమో సోది చెప్తానవా, లేచి ఇప్పుడే తినడు
అట్లా కవర్ చేసుకుంటారు బావ మీద.
పాపం. కాకపోతే వీడైతే పాపం అప్ప నుండి మాకు సర్వ్ చేసి కళ్ళు పోసి రెండు గ్లాసులు తాగినాక ఇప్పుడు మొదలుపెట్టి తిండి.
అయ్యో
ఏ ఇంటికి పెద్దోడు ఎట్లయినా పెద్దోడే కానీ.
అవునవును. ఇంకో పిన్ని నా కోసం ఎదురు చూస్తుంది, ఇక తింటా.
రాజు బాధపడతాను మారా, చిన్నోడు ఎప్పుడు చిన్నోడే గాని. దబ్బనా పెద్దోడు పెద్దోడు అన్నందుకు మళ్ళీ చిన్నోడు చిన్నోడు అనాలి కదా, ఇంకా నన్నేమనలేదు అని చెప్పి.
ఈ లిఫ్ట్ లా ఇప్పుడు ఉన్న తొమ్మిది మందిని పడతామా పట్టమా?
నాన్న four twenty KG.
Four twenty కేజీయా?
పాపిల్కి
Four fifty KG.
Four fifty KG.
రెండు మూడు.
ఫిఫ్టీ కేజీ వన్ ట్వంటీ కేజీ
అమ్మాయి ఇక వీళ్ళే మొత్తం ఫుల్ కేజీ.
బామ్మ
నానమ్మ ఇల్లు నానమ్మ. అందరం ఇందులోనే ఫిట్ అయినా ఇప్పుడు అజ్జేడు ఉంటాడు.
పదహారు పదహారు అరవై అనుకో.
ఓకే
ఓకే.
ఫ్రీగానే ఉంది బుచ్చన్న.
అవును
తొమ్మిది మంది ఎగ్జాక్ట్ తొమ్మిది మంది ఇప్పుడు ఇందులో లిఫ్ట్ చెక్ చేస్తాము. మా బరువును ఆస్తదా ఆస్తదా అని.
కింది పోయి మళ్ళీ మనం పైకి రావాలి ఇట్నే దిగకుండా.
బాబాయ్ లిఫ్ట్ మరీ ఘోరంగా చెక్ చేస్తాను.
చెక్ చేయాలి
రావాలి.
ఇప్పుడు అక్కడనే ఆగిందనుకో, ఆ, మామ.
ఇంకొకరు పడతారా? ఇద్దరు పడతారు కావచ్చు. అజ్జు ముందు లేదు.
పట్టరు ఇక మోసం
ఒకరు పడతారు, ఒకరు పడతారు మామ.
ఒకరు పడతారు.
ఒకరు పడతారా?
నాన్న తీయకురా. నాన్న పైకి పోదాం, ఎగ్గుతుందా లేదా చూద్దాం.
మా చిన్న మామ పైకి కిందికి ఎక్కుతుందా లేదా చూస్తాడు. నెక్స్ట్ మంత్ కరెంట్ బిల్ వచ్చినాక అన్ని పని చేస్తాడు.
బుచ్చన్న, బంద్ అయింది.
ఇగ్గుతలేదు.
ఎగ్గుతలేదా?
అక్కడ ఇది పట్టుకొని నేను దిగుతా.
అది బుచ్చన్న టెస్ట్ చేయాలి కదా.
అవును మామ.
అవునవును, టెస్ట్ చేయడం మంచిదే, టెస్ట్ మన మంచికే.
అంటే అరే నాన్న పెద్దోళ్ళం ఎంతనం ఇప్పుడు ఇలా?
ఆరుగురం.
ఏడు.
ఏడు.
ఆ, ఏడుగురం.
వీళ్ళతోని ఎనిమిది.
ఆగు, అరే ఆగు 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 నాన్న ఒకసారి ఆ తీ మిలిగాడు కన్నయ్య ప్లీజ్ ఏమనుకోకండి, మీరు ఇక్కడ ఉండండి ప్లీజ్.
ఇక్కడే ఉండండి,
మీరు ఇక్కడ ఉండండి. మళ్ళీ వస్తాం.
పిల్లల్ని దించేసినాం.
ఆ, పిల్లలు దించినాం.
పోతుంది.
ఆ, నాన్న ఇప్పుడు
వాళ్ళిద్దరు ఎన్ని కిలోలు ఉంటారు బావా?
వెళ్తలేదు.
అయినా పిన్నిని కూడా దించేసినాం.
ఎస్, ఇప్పుడు తీసుకుపోతుంది ఇక.
పోతుంది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరుగురికి అయితే పోతుంది.
ఆరు.
నేను ఒక్కనే తక్కువ ఉన్నది, వీళ్ళు బాగా దొడ్డున్నారు.
పాపం నువ్వు ఒక్కనే చిన్నోనివి.
అరే నానా
ఇప్పుడు మన పరిశోధనలో ఏం తేలింది? ఆరుగురు మాత్రమే, తొమ్మిది మంది ఎక్కితే కిందికి తీసుకొచ్చింది.
తొమ్మిది మంది ఎక్కినాం బిడ్డ, తొమ్మిది మంది పట్టినాం. అంటే ఇంకొకరు కూడా పట్టడానికి స్పేస్ ఉంది కానీ
పది మంది పడతారు కానీ ఆరుగురు మాత్రమే పోయే దానికి ఛాన్స్ ఉంది అన్నట్టు.
ఓకే, ఆరుగురు బరువును మాత్రమే పైకి తీసుకెళ్ళగలుగుతా ఉంది.
కెపా కెపాసిటీ ఆరుగురికి ఎక్కే మందమే కెపాసిటీ ఉంది.
ఆరుగురిని మాత్రమే ఎగ్గగలుగుతా ఉంది,
ఏడుగురు ఎక్కితే ఆ నెప్పోతలేదు, ఎక్కుతలేదు.
పోతలేదు.
ఎక్కుతుంది.
మనం టెస్ట్ చేసినాం మీరు రావడం వల్ల.
అవన్నీ మనమే పని చేసుకోవాలి,
ఆహా.
సెన్సార్.
లేకుంటే బిల్లు లేకుంటే బిల్లు వచ్చిపోతుంటుంది.
మానిటర్ కీబోర్డ్ కోసం ఇంకో మొత్తం మంచిర్యాల ఇక్కడ తిరుగుతూ ఉన్నాము. అంటే మంచిర్యాల మెయిన్ బజార్ దగ్గరికి వచ్చినాం అనమాట. ఫోర్ కే కావాలట బాబాకి. ఆ ఫోర్ కే అవైలబుల్ ఎక్కడ ఉంది ఏంది అనేది ఫోన్లు చేస్తాండ్రు. అంతటా తిరుగుతూ ఉన్నాము. ఇప్పటిదాకా మొత్తం ఇటు గల్లీ మొత్తం కవర్ చేసినాము. అంటే ఎక్కడ దొరుకుతాయి మానిటర్, కీబోర్డు, ఇంకా మౌస్ అని చెప్పేసి. ఇంకో ఇప్పుడు మళ్ళీ అటు సైడ్ వెళ్తూ ఉన్నాం. దారిలో చైర్ షాప్ కనబడితే ఇంట్లోకి చైర్స్ అవసరం ఉన్నాయని చెప్పేసి బాబాయ్ అయితే చైర్లు తీసుకున్నాడు అనమాట. డైనింగ్ టేబుల్ కోసం, ఇంకా ఇంట్లో వాడడం కోసం. మంచిర్యాల వచ్చినందుకు ఈ పని పనిలో పని ఈ పని అయిపోయింది అని చెప్పేసి ఇక్కడ అనుకుంటా ఉన్నారనమాట. ఇంకో ఇది చూడండి, ఇన్ని చైర్స్ ఇంకా డిక్కీలోనే మొత్తం ఫిలప్ చేసేసారు అనమాట. నెక్స్ట్ ఇంకా అజ్జి రాహుల్ ఫోర్ కే మానిటర్ కోసం ఎక్కడ దొరుకుతుంది అని చెప్పేసి సెర్చ్ చేసి ఈ కంప్యూటర్ షాప్కి అయితే తీసుకొచ్చిండ్రు. కాకపోతే ఇక్కడ కూడా ఫోర్ కే మానిటర్ అవైలబుల్లో లేదట, వాళ్ళు తెప్పిస్తామని చెప్పారు అనమాట. ఇక్కడ మనీ కడితే రేపు మార్నింగ్ టెన్ థర్టీ వరకు మీకు మానిటర్ అవైలబుల్లో ఉంటుంది, మేము తెప్పిస్తామని చెప్పారు. అందుకోసం అని చెప్పేసి ఇక్కడ మనీ కడతా ఉన్నారు. ఇంకా కీబోర్డు, మౌస్ అవన్నీ చూస్తున్నారు అనమాట, ఏ కంపెనీ కొనాలి ఏందని చెప్పేసి. ఇంకా రేపు మార్నింగ్ వెళ్ళి తీసుకోవడం అనమాట, ఏదైతే మానిటర్ ఉంటుందో అది. ఇంకా మంచిర్యాల వచ్చినందుకు మా ఆయన అయితే అన్ని పనులు పెట్టుకుంటూ ఉంటాడు, అవన్నీ కంప్లీట్ చేయాలని చెప్పేసి. ఇంకా ఇదైతే సడన్గా అనుకున్న నిర్ణయము, ఇన్వర్టర్ తీసుకోవాలని చెప్పేసి. మేము పల్లెటూరులో ఉంటా ఉంటాం, ఇంకా వర్షాకాలం కాబట్టి ఎప్పటికీ కరెంటు పోతూ ఉన్నదనమాట. పిల్లలు కూడా ఫ్యాన్ లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. అందుకోసం అని చెప్పేసి ఆ కరెంటు పోయిన అంతసేపు ఇబ్బంది పడడమే అట్లా ఉంటా ఉన్నది. అందుకోసం అని చెప్పేసి ఇన్వర్టర్ తీసుకోవడం జరిగింది. ఇదైతే లుమినోస్ ఇన్వర్టర్, ఇదైతే ముప్పై ఎనిమిది వేలు ఛార్జ్ చేసిండ్రు అనమాట. ఇట్లా గడిచింది. ఇంకా నైట్ ఇంటికి వెళ్ళి రాహుల్ కేక్ కట్ చేపియాలి. ఆ కేక్ కటింగ్ సెలబ్రేషన్స్ ఎట్లా జరిగినాయి ఏందనేది నెక్స్ట్ వీడియోలో తప్పకుండా చూడండి. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.